సో చాలా ఏళ్ళు ట్రావెల్ చేశారు అభితో. సో మీకు తెలియంది ఏంటంటే ఎట్రా అభి దా, అభి పేరు ఫస్ట్ హరి, అభి కాదు. సో వెరీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే గౌతమ్ ఎస్ఎస్ అనే ఫిలిం నా డెబ్యూ అసిస్టెంట్ డైరెక్టర్గా టూ థౌజండ్ ఫైవ్లో. దానికి ఆ హరిగా నాకు పరిచయం అభి. అంటే యాక్టర్, దాంట్లో ఒక మంచి ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాడు. దాంట్లో అందరిని ఇమిటేట్ చేస్తూ చాలా బాగుంటుంది తన కామెడీ. సో అలా ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చారు. నేను ఏడీగా ఫస్ట్ ఫిలిం నా ట్రావెల్ స్టార్ట్ అయింది అక్కడే. ఆ ఫస్ట్ పరిచయం ఉంటుంది కదా కొత్తలో, చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయి మేము చాలా ఏళ్ళు ట్రావెల్ చేసాం. అంటిల్ టూ థౌజండ్ లెవెన్ వరకు కూడా నా స్టోరీ నేను రైటర్గా పనిచేసే సిట్టింగ్స్ కూడా అభి వచ్చేవాడు. సో కందిరీగ అనే ఫిలింకి నేను తెలంగాణ యాక్సెంట్ డైలాగ్స్ రాయాలి అక్షాకి. సో చాలామందికి తెలియని విషయం ఏంటంటే నాకు యాక్సెంట్ తెలియదు కదా, మనం అటు నుంచి వచ్చాంగా. సో తెలంగాణ లోకల్ యాక్సెంట్ పట్టుకోవాలి అని చెప్పి నేను అభి హెల్ప్ తీసుకున్నాను. సో అభి పక్కా తెలంగాణ యాక్సెంట్ బాగా చెప్పేవాడు అప్పుడు. సో నేను డైలాగ్స్ని యాక్సెంట్ మార్చడానికి తన్ను నేను అడాప్ట్ చేసుకొని తనలాగా మారి నేను తన్ని ఇమిటేట్ చేస్తూ డైలాగులు రాసేవాడిని. సో అంత హెల్ప్ చేశాడు అభి నాకు. సో సో ఎప్పుడు ఇది చెప్పడానికి నాకు ఎక్కడ ప్లాట్ఫామ్ దొరకలేదు. సరే తన డైరెక్టర్ అయ్యి తన ఫంక్షన్లోనే తన గురించి మాట్లాడే ఆపర్చునిటీ నాకు రావటం సో చాలా హ్యాపీ అనిపించింది. ఆ తర్వాత కూడా తను జబర్దస్త్ ప్లాట్ఫామ్ మీద సో అదిరే అభిగా సో రెండు స్టేట్స్లోనూ అటు తెలుగు ప్రేక్షకులకు చాలా దగ్గర అయ్యాడు. తన గ్రోత్ కూడా నేను చూస్తూ వచ్చాను. సో ఆర్టిస్ట్గా ప్రూవ్ అయ్యాడు. తను మళ్ళీ ఒక డైరెక్టర్గా మీ ముందుకు రాబోతున్నాడు. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. So very talented fellow. So ఇక్కడ కూడా తన సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను యాజ్ ఏ ఫ్రెండ్గా. Abhi all the best. And ఇంకా మంచి మంచి ఫిలిమ్స్, ఓటీటీ ఫిలిమ్స్, అలాగే డైరెక్టర్గా మూవీ కూడా చేయాలని నేను విష్ చేస్తున్నాను. And all the best. అలాగే మీ పేరెంట్స్ కూడా వచ్చారు, వాళ్ళకు కూడా నా విషెస్ చెప్తున్నాను. అండ్ మీ ఓడేంటి అంత పొడుగైపోయాడు, సో వాడిని స్టేజ్ ఎక్కించుకుని వయసు తెలిసిపోద్ది. So once again thank you ఇక్కడికి నాకు వచ్చి పిలిచినందుకు. And so wish you all the best Abhi. ఇంకేమైనా మాట్లాడాలా? అంతేనా? Thank you.
Thank you so much Anil గారు. ఆ, నిజంగా అంటే సినిమా ఇండస్ట్రీలో తక్కువ సపోర్ట్ ఉంటుంది, బట్ పాత ఫ్రెండ్షిప్ ఉన్నా కూడా ఆయన ఉన్న బిజీ స్కెడ్యూల్ నాకే చాలా మోమాటం అనిపించింది. అబ్బా వెళ్ళి అడగాల ఇప్పుడు, ఎందుకంటే చిరంజీవి గారితో షూటింగ్ ఈరోజు మధ్యాహ్నం వెళ్ళి చూస్తే కూడా ఆయన చిరంజీవి గారు అక్కడే ఉన్నారు. పిలిచి మాట్లాడి మళ్ళీ గుర్తు చేసి రమ్మనాలా, ఇబ్బంది పెడుతున్నానేమో అనుకునే అనుకుంటున్నాను, బట్ తప్పట్లేదు. Thank you so much Anil గారు వచ్చినందుకు. And I'm very happy. November seventh
గారేంటి నాకు అర్థం కావట్లేదు. అంటే అంటే బాగా చాలా నాకు చాలా నేను ఫ్రెండ్ అని చెప్పాగా.
ఇది ఇంతకుముందు కూడా జరిగింది, F two F two F three movies టైంలో అనుకుంటా. పెద్ద డైరెక్టర్ కదా, మరి మా పాత పరిచయంతో మామ మామ అనుకుంటాం మేము, కాకపోతే
అసలు ప్రేమగా మామ అని పిలిచేవాడు. ఇప్పుడు చూడు అనిల్ గారు అసలు ఏంటో చాలా బిజీ, ఎందుకు మనకు అవన్నీ.
స్టేజ్ గౌరవం అంటారు కదా, మళ్ళీ అది లేకపోతే నన్ను నా నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా మనసులోంచి బయట అంత ఫ్రీగా ఇక్కడ పిలవడానికి కుదరట్లేదు. బయట ఎలాగో మామ మామ అంటాం కానీ, సో నిజంగా thank you so much. And మీరందరూ కూడా
నేను చిన్నప్పుడు బాగా మిమిక్రీ చేసేవాడిని, అంటే అందరి హీరోలను ఇమిటేట్ చేసేవాడిని. సో హరి మంచి మిమిక్రీ ఆర్టిస్ట్. సో నేను అసిస్టెంట్ డైరెక్టర్కి వచ్చాక టచ్ పోయింది నాకు, ఎంత బాగా మిమిక్రీ చేసేవాడు. మళ్ళీ నేను నా మిమిక్రీని దీంతో ప్రాక్టీస్ చేసేవాడిని, అందరి హీరోలను ఇమిటేట్ చేయటం.
ఇండస్ట్రీలో తక్కువ సపోర్ట్ ఉంటుంది, బట్ పాత ఫ్రెండ్షిప్ ఉన్నా కూడా ఆయన ఉన్న బిజీ స్కెడ్యూల్ నాకే చాలా మొహమాటం అనిపించింది. అబ్బా వెళ్ళి అడగాల ఇప్పుడు, ఎందుకంటే చిరంజీవి గారితో షూటింగ్ ఈరోజు మధ్యాహ్నం వెళ్ళి చూస్తే కూడా ఆయన చిరంజీవి గారు అక్కడే ఉన్నారు, పిలిచి మాట్లాడి మళ్ళీ గుర్తు చేసి రమ్మనాలా, ఇబ్బంది పెడుతున్నానేమో అనుకునే అనుకుంటున్నాను, బట్ తప్పట్లేదు. <laughs> Thank you so much Anil గారు వచ్చినందుకు. And I'm very happy. November seventh
గారేంటి నాకు అర్థం కావట్లేదు, అంటే అంటే బాగా చాలా నాకు చాలా నేను ఫ్రెండ్ అని చెప్పాగా.
ఇది ఇంతకుముందు కూడా జరిగింది, F two F two F three movies టైంలో అనుకుంటా. పెద్ద డైరెక్టర్ కదా, మరి మా పాత పరిచయంతో మామ మామ అనుకుంటాం మేము, కాకపోతే
అసలు ప్రేమగా మావా అని పిలిచేవాడు. ఇప్పుడు చూడు అనిల్ గారు అసలు ఏంటో చాలా బిజీ, ఎందుకు మనకు అవన్నీ.
స్టేజ్ గౌరవం అంటారు కదా, మళ్ళీ అది లేకపోతే నన్ను నా నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా మనసులోంచి బయట అంత ఫ్రీగా ఇక్కడ పిలవడానికి కుదరట్లేదు. బయట ఎలాగో మామ మామ అంటాం కానీ, సో నిజంగా thank you so much. And మీరందరూ కూడా
నేను చిన్నప్పుడు బాగా మిమిక్రీ చేసేవాడిని, అంటే అందరి హీరోలను ఇమిటేట్ చేసేవాడిని. సో హరి మంచి మిమిక్రీ ఆర్టిస్ట్. సో నేను అసిస్టెంట్ డైరెక్టర్కి వచ్చాక టచ్ పోయింది నాకు, ఎంత బాగా మిమిక్రీ చేసేవాడు. మళ్ళీ నేను నా మిమిక్రీని దీంతో ప్రాక్టీస్ చేసేవాడిని, అందరి హీరోలను ఇమిటేట్ చేయటం. మొన్న డైరెక్టర్ అసోసియేషన్లో కూడా కొన్ని స్టెప్స్, నాగార్జున గారి స్టెప్స్ ఇవన్నీ తనే వచ్చి చెప్పాడు. సో ఎప్పుడు అవసరం ఉన్నా పిలుస్తాను అభి, మరి నేను నీకోసం రానా చెప్పు. So all the best అండి, all the best.
thank you so much. So మరొక్కసారి మా రిక్వెస్ట్, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఆహా వారికి అండ్ మమ్మల్ని ఎప్పుడు ఆదరించే తెలుగు ప్రేక్షకులకి, please watch Chiranjeeva on Aha from November seventh. And అలాగే ఈ సినిమాలో మా రాజ్ తరుణ్ గారు అద్భుతమైన పర్ఫార్మెన్స్, సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అండి. అంటే ఆయనకు రెండు పేజీలు మూడు పేజీల డైలాగులు ఇచ్చి అవతల వాళ్ళ ఆ డైలాగ్స్ అన్నీ ఉన్నా కూడా వాళ్ళ డైలాగ్ ఏంటి ఆయన డైలాగ్ ఏంటి అన్నీ గుర్తుపెట్టుకొని సింగిల్ టేక్లో చేయగలిగిన సూపర్ టాలెంటెడ్ ఆర్టిస్ట్. అండ్ ఆయనకు మధ్యలో చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్నా లేకపోతే బయట వేరే విషయాల్లో ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సినిమా మీద ఎలాంటి ఎఫెక్ట్ పడనీయకుండా సినిమాలో ఎంత పర్ఫార్మెన్స్ కావాలో దాని
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.